Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పిల్లల లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ అలానే హెల్దీ కూడా. మరి దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఖాళీగా ఉన్నప్పుడే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇందులోకి మనం ఉట్టి అల్లం వెల్లుల్లే కాకుండా ఒక చిన్న దాల్చిన చెక్క, అనాస పువ్వు, మిరియాలు, లవంగాలు అలా కొద్ది కొద్దిగా అన్నీ కూడా స్పైసెస్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే మనకి చక్కగా మసాలా లాగా బాగా ఉంటుంది. ఏ కర్రీలో కావాలితే ఆ కర్రీలో యూస్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఈ పేస్ట్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టూ త్రీ వీక్స్ అయినా సరే మనకి నిల్వ ఉంటుంది. తర్వాత మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు దీనికోసం ఒక రెండు గ్లాసుల వరకు ఈ గ్లాస్తో నేను రైస్ని తీసుకున్నాను. నార్మల్గా ఇంట్లో వాడే రైస్ని తీసుకున్నాను. మీరు కావాలి అంటే బాస్మతి రైస్నైనా సరే వాడుకోవచ్చు. అండ్ అలానే ఈ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అనేవి ఇలా తెల్లగా వచ్చే వరకు పోసుకొని చక్కగా అరగంట పాటు నానపెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ బాండి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలానే రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మన బిర్యానీ హోల్ గరం మసాలా ఏవైతే ఉంటాయో వాటిని యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలానే మరాఠీ మొగ్గలు, మిరియాలు, లవంగాలు, బిర్యానీ ఆకు ఇలా స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్మెల్ అనేది వస్తుంది కదా, ఇలా స్మెల్ వచ్చిన వెంటనే వీటిలోకి ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక ఐదారు వరకు వేసుకోవాలి. మీకు స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే మరికొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎవరి స్పైస్కి తగ్గట్టు వాళ్ళైతే పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక ఆరేడు వరకు యాడ్ చేశాను. అండ్ అలానే ఇందులోకి ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గ్రీన్ క్యాప్సికమ్, అలానే కొద్దిగా రెడ్ క్యాప్సికమ్ రెండు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక బంగాళదుంపలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక క్యారెట్ని కూడా ఇలా ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అనేవి ఇందులో యాడ్ చేసుకోవచ్చు.
ఇలా వెజిటేబుల్స్ని యాడ్ చేసిన తర్వాత మనం వీటన్నిటినీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు టమాటాలని ఇలా ముక్క ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసిన తర్వాత వీటిని కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలా ఏదైతే ఉందో దానిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని దీనిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు వెజిటేబుల్స్తో కలిపి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు అడుగంటుతుంది కాబట్టి చక్కగా నిదానంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా రైస్ అనేది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అలా రైస్ యాడ్ చేసిన తర్వాత వెంటనే వాటర్ పోసేయకుండా ఒక రెండు నిమిషాల పాటు మనం వేసుకున్న మసాలా అలానే వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిసేటట్టు రైస్ అనేది మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా కలుపుకున్నామంటే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది, ఆయిల్లో ఫ్రై అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఇది మనకి కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మూడున్నర గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను అర గ్లాస్ ఎందుకు తగ్గించాను అంటే మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి అర గ్లాస్ వాటర్ అనేది తగ్గించాను. మీరు బియ్యం నానబెట్టకపోతే ఫోర్ గ్లాసెస్ కూడా ఫుల్గా పోసేసుకోవచ్చు. ఇలా పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసి కలుపుకొని సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇక్కడే వేసుకున్నామంటే మనకి చక్కగా కలుస్తుంది. ఇలా సాల్ట్ అనేది చెక్ చేసుకున్న తర్వాత మరొక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే మనకి చక్కగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకుంటేనే చక్కగా పొడి పొడిలాడుతూ రైస్ అనేది బాగా ఉడుకుతుంది. ఒక నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చక్కగా కొంచెం కొత్తిమీర అలానే కొంచెం పుదీనాని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ముందే వేసే కన్నా కూడా ఇలా చివర్లో వేస్తేనే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇలా కొత్తిమీర పుదీనా యాడ్ చేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో పెట్టుకున్నామంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది రైస్కి. ఇలా పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి.
ఈ రైస్ని మనం చక్కగా పెరుగు రైతాతోటి అలానే చికెన్ కర్రీతోటి సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. మనం ఇందులో ఎక్కువగా స్పైసెస్ అనేవి ఏమీ యాడ్ చేయలేదు, అన్నీ కూడా తక్కువ తక్కువ యాడ్ చేసాం కాబట్టి ఎవరైనా సరే చక్కగా తినేయొచ్చు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.